హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక వీడియో ద్వారా వాస్తుకు సంబంధించిన కొన్ని ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందే అనేక వీడియోల ద్వారా ఇంటి వాస్తుకు సంబంధించి ఎన్నో విషయాలను అనేక వీడియోల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్య విషయం గురించి, అంటే ఇంటి వాస్తుకు సంబంధించి మరొక ముఖ్య విషయం గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మనం మనం నివసించే ఇల్లు కావచ్చు, లేదా మనం కొనుగోలు చేసినటువంటి ప్లాటు లేదా ఇతర స్థలాలకు సంబంధించి ఆ యొక్క స్థలం మంచిదా ఎలాంటిది అనే విషయం గురించి, స్థల పరీక్ష ఎలా చేసుకోవాలనే విషయం గురించి కొన్ని విషయాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఖాళీ స్థలాన్ని కానీ మనం ఇంతకుముందు ఉన్న ఇంటి స్థల పరీక్షల గురించి కానీ ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఖాళీ స్థలం ఏ దిక్కులో ఉన్నప్పటికీ ఏ ఒక్క మూల కూడా పెరగకుండా మనం జాగ్రత్త పడాలి. మన ఇంటి స్థలంలో కావచ్చు, ఖాళీ ప్లాటు స్థలంలో కావచ్చు. అదేవిధంగా కొన్ని మూలలు అయితే ముఖ్యంగా పెరగకూడదు. ముఖ్యంగా ఆగ్నేయం పెరగకూడదు మరియు నైరుతి కూడా పెరగకూడదు. అదేవిధంగా వాయవ్యం కూడా పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ ఈశాన్యం మాత్రం పెరగాల్సిన అవసరం ఉంటుంది. లేదా ఈశాన్యం మిగతా వాటికంటే కూడా తగ్గకుండా చూసుకోవాలి. అంటే ఆగ్నేయం, నైరుతి మరియు వాయవ్యం కంటే కూడా తగ్గకుండా చూసుకోవాలి. లేకపోతే వాటితో సమానంగా ఉండేట్టుగా మనం జాగ్రత్త పడాలి. ఈ యొక్క పై విషయాలు ఖాళీ స్థలానికైనా సరే, లేదా నిర్మించి ఉన్నటువంటి ఇంటికైనా సరే, లేదా వ్యవసాయ భూములకైనా ఈ యొక్క పై విషయాలు వర్తించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా గమనిక ఏంటంటే తూర్పు ఈశాన్యం పెరగవచ్చు అని చెప్పుకోవచ్చు. అయితే ఇది మంచిదే.
అని మనం చెప్పుకోవచ్చు ఈ యొక్క తూర్పు ఈశాన్యం పెరగడం. అదేవిధంగా ఉత్తర ఈశాన్యం కూడా పెరిగి ఉండవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా మంచిదే అని చెప్పవచ్చు. అయితే ఇది స్క్వేర్గా కానీ లేదా రెక్టాంగిల్గా కానీ ఉండి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ విధంగా మన స్థలం ఉన్నచో లేదా మన ఇల్లు ఉన్నట్లయితే స్థల పరీక్షలో కొంత బాగున్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది వాస్తు ప్రకారం. అదేవిధంగా ఈ విధంగా ఉన్న స్థలంలో కూడా, ఈ విధంగా ఉన్నటువంటి స్థలంలో కూడా ఎత్తుపల్లాలు లేకుండా అంతా సమానంగా ఉండే విధంగా కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో కూడా కొన్ని విషయాలు చెప్పుకోదగినవి ఉన్నాయి. ఈ విధంగా స్థలం కూడా ఎత్తుపల్లాలు లేకుండా అంతా సమానంగా ఉండాలని చెప్పుకున్నప్పటికీ నైరుతి నుండి నీళ్లు ఈశాన్యానికి మరియు వాయవ్యం నుండి నీళ్లు ఈశాన్యానికి మరియు ఆగ్నేయం నుండి నీళ్లు ఈశాన్యానికి, అంటే అవి వర్షం నీళ్ళు కావచ్చు, వేరే ఇతర నీళ్లు వచ్చే విధంగా కొంచెం లేదా ఎక్కువ పల్లంగా ఉన్నా మంచిదే అని, ఈశాన్యానికి పల్లంగా ఉన్నా మంచిదే అని మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ యొక్క విషయం ప్లాట్లకైనా లేదా ఇంతకుముందే నిర్మించున్న ఇళ్ళకైనప్పటికీ లేదా వ్యవసాయ భూములకైనా ఈ యొక్క పై విధంగా ఉండడం వాస్తుపరంగా స్థల పరీక్ష చేసుకున్నప్పుడు మనకు ఈ పై విధంగా పైన చెప్పుకున్న విధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ విధంగా ఉన్నట్లయితే స్థల పరీక్షలో కొంతవరకు బాగున్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. దీంతోపాటు ఇంకా కొన్ని విషయాలు ఈ యొక్క స్థలానికి సంబంధించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అది మరొక వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఓకే.